మన తెలంగాణ వాడైన బైఎస్ అన్ని యాదవ్ అనే ఒక తెలుగు యూట్యూబర్ ట్రావెలర్ ఎవరైతే ఉన్నారో బైక్ రైడ్లు చెప్తూ ఇతర దేశాలకు వెళ్తా ఉంటాడు తాజాగా పాకిస్తాన్ వెళ్ళాడని చెప్పి తన్ని ఎన్ఐ అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు మీ అభిప్రాయం ఏంటి ఏదైనా దేశ ద్రోహానికి పాల్పడ్డాంటారా అన్న నేను ఒక మాట చెప్తా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి చాలా మంది వెళ్తూ ఉంటారు పాకిస్తాన్ కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా దేశ ద్రోహానికి పాల్పడ్డారా అంటే అది కరెక్ట్ కాదు అలాగే ఇక్కడ ఉన్న ముస్లింస్ అందరూ దేశ ద్రోహానికి పాల్పడ్డారంటే అది కరెక్ట్ కాదు అలాగే హిందువులు పాల్పడలేదా అంటే అది కూడా కరెక్ట్ కాదు ఎందుకంటే మన జ్యోతి మల్హోత్రా హిందూ ఎన్నో గుడ్లు చూపించింది ఆవిడ పాకిస్తాన్ సపోర్ట్ గా మాట్లాడి చేసింది సో నేనేమంటానంటే అరెస్ట్ చేశారు అందుకని ఆయన చేశాడు అని ఎక్కడ ప్రూవ్ అవ్వలేదు కానీ కొన్ని కొన్ని వీడియోస్ తమ్మేళ్ళు ఏంటంటే ఆ చేసేసాడు దేశద్రోహంలో పాల్గొన్నాడు లేదంటే ఇక్కడ అక్కడ సమాచారం ఇచ్చాడు అంటే అవన్నీ కరెక్ట్గా నేను ఒకటే మాట అంటున్నా ఏమంటే తెలుసుకోండి నిజాలు తెలుసుకోవాలి ఫస్ట్ అది కరెక్టా కాదో తెలుసుకోవాలి కరెక్ట్ అయితే మీరు అన్నట్టు కరెక్టే కరెక్ట్ అయింది అప్పుడు మీరు ఏదైనా చేయవచ్చు అరెస్ట్ చేయవచ్చు లేదంటే ఎన్కౌంటర్ చేసేయొచ్చు కానీ ఏమి తెలియకుండా ఇక్కడ నుంచి కొన్ని లీక్ చేశాడు అంటే పాకిస్తాన్ ప్రతి కూడా దేశద్రోహం చేసినట్టేనా అంటే ఇక్కడ సమాచారం అక్కడ అది కరెక్ట్ బన్నీ సీ ముఖ్యంగా బన్నీ సన్ని యాదవ్ ని అరెస్ట్ చేశారు విచారణ చేపడుతున్నారు ఒకవేళ పాకిస్తాన్ కి గోడచారి కింద జ్యోతి మల్హోత్ర లాగా ఈయన కూడా పాల్పడితే ఏం చేయాలంటారు ఒక భారత పౌరుడిగా మీ అభిప్రాయం ఏంటి ఖచ్చితంగా ఈ విషయంలో అయితే మాత్రం ఎక్కడ కూడా తగ్గొద్దు ఎక్కడ కూడా తగ్గకూడదు ఖచ్చితంగా లైఫ్ లైఫ్ అంటే అతను బతుకున్నంతకాలం జైల్లో పడేయాలా లేదంటే తీసుకెళ్లి ఎన్కౌంటర్ అనేది చేయాలి ఎందుకంటే ఇది మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి సో ఆయన బయట తీసుకొచ్చినా కానీ వదిలేసిన ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపల పెట్టి బయటకు పంపించినా కానీ రేపన్న రోజు మళ్ళీ ఇంకో ఇలాంటి ఘటన పాల్పడతాడు అప్పుడు ఇంకెంతమంది చనిపోవాల్సి వస్తుంది కాబట్టి ఇలాంటి దేశానికి ద్రోహం చేసే వాళ్ళకి కానీ ఖచ్చితంగా మరణశిక్ష అనేది డెఫినెట్ గా ఉండాలి లేదా లైఫ్ లాంగ్ అనే జైల్లో ఉంచాలి కానీ బయటకు మాత్రం వదలకూడదు గతంలో ఇదే బైఎస్ అన్ని యాదవ్ మీద సిపి సజ్జనార్ గారు మన మాజీ సిపి సజ్జనార్ గారు ప్రత్యేకించి కేసు పెట్టి బెట్టింగ్ యాప్ ను ప్రమోట్ చేస్తున్నారు దానివల్ల చాలా మంది ఆర్థికంగా నష్టపోతున్నారు ప్రాణాలు కోల్పోతున్నారు అని చెప్పి కేసు ఫైల్ చేశారు మరి అటువంటి వ్యక్తి మీద ఇటువంటి ఆరోపణలు రావడం అనేది ఎలా భావిస్తున్నారు మీరు ఖచ్చితంగా పెద్ద పెద్ద హీరోలు చేశారు బాలయబాబు గారు సినిమాలో కూడా పెట్టారు యాప్ లో అలా అని చెప్పి దానికి దీనికి లింక్ పెడతాం అది కరెక్ట్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ బెట్టింగ్ యాప్ అనేది ఎంతో మంది ప్రమోట్ చేశారు అప్పుడు అది ఇప్పుడు నిజంగానే బెట్టింగ్ ఆప్ అంత ప్రాబ్లం అంటే అది గవర్నమెంట్ ఆఫ్ చేయాలి సో అది ఆప్ చేయలేదు దాన్ని దీన్ని కలిపి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు సో నేనేమంటున్నానంటే ఇంకొకటి నాన్ వేషన్ నాన్ అన్వేషణ గడ్డ పెట్టిన పెంట అది సో నాన్ వేసిన కూడా ఎన్నో ముస్లిం కంట్రీలు తిరిగాడు వాల్ డ్రెస్ వేసుకున్నాడు టోపీలు పెట్టుకున్నాడు వాల్ డ్రెస్ తిరిగాడు వీడు ఇక్కడ నుంచి వాడి సమాచారం నుంచి ఆఫ్ఘనిస్తాన్ అయ్యి తిరిగాడు కదా మరి వాడిని ఎందుకు అడగట్లేదు అరెస్ట్ చేయట్లేదు ముఖ్యంగా ఇలాంటి తెలుగు ట్రావెలర్ల కింద ఈ మధ్యన చాలా మంది కూడా ఇతర దేశాలు అంటే ఒక మన ఇండియా నుంచి చాలా మంది కూడా ఇలా వ్లాగ్స్ చేస్తూ చాలా మంది బయటకు వెళ్తున్నారు ఇప్పుడు బన్నీస్ అన్ని ఏదో బయటపడ్డారు ఇంకా చాలా మంది ఉండే అవకాశం ఉండాలి అతను ఒక ఆయన కూడా సైకిల్ మీద యాత్ర చేసుకుంటే వెళ్ళాడు పాకిస్తాన్ వరకు కూడా వెళ్ళాడు సైకిల్ తక్కుంటా వెళ్ళాడు మరి అతన్ని సో నేను ఏమంటున్నా అంటే పాకిస్తాన్ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు అని అనుకోవడం అది కరెక్ట్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నిజంగా చేశాడా లేదా అనేది ఎంక్వైరీ చేసి ఆ ఓకే చేశాడు సంబంధాలు ఉన్నాయి అన్నప్పుడు మీరు ఏదైనా శిక్ష వేయాలి అందులో మాత్రం తగ్గకూడదు శిక్ష ఎలా ఉండాలంటే ఇలాంటి పని ఇంకొకటి చెయ్యాలంటే భయం పుట్టే విధంగా ఉండాలి శిక్ష సో అది నేను అంటున్నా ఫైనల్ గాయని అరెస్ట్ చేయడం మీద మీ అభిప్రాయం ఒక మాటలో తప్పలేదన్న ఎందుకంటే డౌట్ వచ్చింది కాబట్టి అరెస్ట్ చేశారు సో అది నిజమా కాదనేది క్లారిటీ ఒకటి తీసుకుంటే సరిపోతుంది క్లారిటీ వచ్చిందంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అంతవరకు కేవలం ఏది పాకిస్తాన్ వెళ్ళాడు అని బెట్టింగ్ యాప్ లో ప్రమోట్ చేశాడని అంటే ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ మీద డబ్బులు ఎక్కువ వచ్చి సంపాదించుకుంటుంటే అది ఏడుపు కుళ్ళు కొంతమంది ఇది ఏంటంటే ఇవి బాగా సంపాదించేసుకుంటున్నాడు డబ్బులు వస్తున్నాయి లక్ష లక్షల బండ్లు వేసుకుని తిరుగుతున్నాడు కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడని ఒక కుళ్ళు చేస్తున్నాడు మరి సైకిల్ మీద వెళ్తున్న అతను పాకిస్తాన్ వెళ్ళాడు కదా మరి అతను ఎందుకు అరెస్ట్ చేయలేదు నేను అడుగుతున్నా సో ఇది కరెక్ట్ కాదు నిజా నిజాలు తెలుసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవాలి అనే సరే అప్పటి వరకు మనం ఏమి ఎక్కువ తక్కువ మాట్లాడుకుంటూ ఉంటే మంచిదని నేను అంటున్నాను